వామ్మో. కోతులా ఇవి ఇంకేమన్నానా? దేవుడా.
ఈడ మన ఇంటి మీద ఉన్నది ఒకటి.
ఉన్నదా? ఊరిని పోకిప్పుర్రా. ఇక ఇట్లుంటుంది మా సైడ్ పరిస్థితి. కోతులు. ఇంకా ఇంటి మీద ఫుల్. ఇది చూడండి ఎట్లా పోతున్నాయో. దేవుడా, ఇట్లుంటుంది. అసలు బయటికి వెళ్ళి పని చేసుకోవాలా? ఈ కోతులతో పెద్ద భయం. చూడండి, చీమల మంద పోతున్నట్టు పోతున్నాయి. బయటికి వెళ్ళి ఏమన్నా పని చేసుకుందామన్నా భయం. ఓ చూడండి ఇట్లా. హస్బెండ్ ఇక బ్యాంకుకి వెళ్దామని స్టార్ట్ అయితే బండ్ల మీద వీటి ఆటలు. ఆగో దేవుడా, ఇటు ఇటు చూడండి. ఇంకా నాకు భయం వేసి ఇట్లా తీస్తున్నా కానీ ఇంటి చుట్టూ కోతులే. ఇది ఎక్కడ లోపలికి వెళ్తాయో అని చుట్టుపక్కల చూసుకుంటూ తీయాల్సి వస్తుంది. ఇంకా వెళ్ళలేదు అవి. ఓరి కథ, ఇట్లా ఉన్నాయి. ఇంక ఇటు వచ్చినాయి, ఇటు సైడ్ ఒక 20 వచ్చినాయి ఇప్పుడు. ఓహో, బాటిల్ ఇది. ఇంకా నేను మీకు తీయట్లేదు కానీ ఒక్కొక్కరింటి మీద అట్లీస్ట్ 10-20. ఇది ఇక్కడ మంచిర్యాలలో ఎఫెక్ట్, కోతుల ఎఫెక్ట్. వీటి నుండి తప్పించుకోవడం చాలా కష్టం. అందరి అరుపులు వినబడుతున్నాయా మీకు? కోతులతో అట్లా ఉంటుంది.
చూడండి, అగో ఇంట్లో పనులు కూడా చేసుకొనివ్వవు. చూడండి ఈ ఇంట్లో పరిస్థితి. ఆ అంకుల్ అయితే పాపం గార్డెన్ని చాలా ఇష్టంగా చూసుకుంటాడు. వాటి కోసమే చూసుకున్నట్టు ఉంటుంది ఇప్పుడు ఈ గార్డెన్ని. చూడండి ఆ ఇంటి మీద ఎట్లా పోతున్నాయో లైన్గా. దేవుడా.